వాళ్ళల్లో ఒకడన్నాడు, మన ప్రారబ్ధం కాకపోతే ఎక్కడి కోసల రాజ్యం, ఎక్కడి దశరథ మహారాజురా అన్నాడు. ఆ పక్కవాడన్నాడు, ఆయనకి పిల్లలు లేకపోవడం ఏమిటి, అశ్వమేధం చేయడం ఏమిటి, పుత్రకామేష్టి చేయడం ఏమిటి, రామలక్ష్మణ భరత శత్రుఘ్న నలుగురు పుట్టడం ఏమిటి, పెద్దవాడు అంత ధర్మాత్ముడు అవ్వడం ఏమిటి, తండ్రి గారు తప్పక అరణ్యవాసానికి పంపించడం ఏమిటి, రాముడు సీతమ్మతో లక్ష్మణుడితో అరణ్యవాసానికి రావడం ఏమిటి, వచ్చినవాడు 14,000 మందిని చంపడం ఏమిటి, రావణాసురుడికి కోపం రావడం ఏమిటి, సీతమ్మని అపహరించడం ఏమిటి, దశరథుడు మరణించడం ఏమిటి, ఆ జటాయువు పక్షి పాపం అయినా కూడా సీతమ్మని కాపాడదామని వెళ్ళి ఆ జటాయువు రావణాసురుడి చేతిలో మరణించడం ఏమిటి అని వాళ్ళు రామకథ చెప్పుకున్నారు. వాళ్ళు ఎందుకు చెప్పుకున్నారంటే వాళ్ళ చావుకి కారణమైందని చెప్పుకున్నారంతే రామకథ. ఆ రాముడే రాకపోతే అసలు మనకి ఎందుకురా ఇక్కడికి పంపిస్తాడా సీతమ్మ కోసం, మన చావుకు వచ్చింది కదా ఈ రాముడు రావడం అన్నట్టుగా చెప్పుకున్నారు వాళ్ళు రామకథ. కానీ వాళ్ళు రామకథ చెప్పుకున్నారు. వెంటనే వాళ్ళకు ఒక పెద్ద గ్రద్ద అరుపు వినపడింది, ఎవడురా నా తమ్ముడు జటాయువు పేరెత్తినవాడు అని. వాళ్ళు అలా చూసేటప్పటికి పెద్ద గ్రద్ద, ఒరే ఇదేదో గ్రద్ద వచ్చింది రోయ్, కోపం వచ్చింది, ఇది మనల్ని తినేస్తుందో ఏమిటో చంపేస్తుందేమో అన్నాడు వాడు. ఒరే చచ్చిపోదామని కూర్చున్న వాడికి చంపేది వస్తే భయం ఎందుకురా అన్నాడు రెండోవాడు. ఆ గ్రద్ద అంది, నా రెక్కలు కాలిపోయాయి, ఎత్తి పట్టుకెళ్ళండి నన్ను, నేను నా సోదరుడి గురించి వినాలంది. ఒరే తీసుకొస్తే చంపేస్తే అన్నాడు వాడు. చచ్చిపోదామని కూర్చున్న వాడికి తీసుకురావడానికి అభ్యంతరం ఏమిటని తీసుకొచ్చారు. వాళ్ళు తెలిసో తెలియకో రామకథ చెప్పుకున్నారు. వచ్చిన సంపాతి యథార్థానికి నేను జటాయువు ఆకాశంలో సూర్యమండలం వైపుకి ఎగురుతున్నప్పుడు మంచి మధ్యాహ్నం వేళ ఆ సూర్యకిరణముల వేడికి మా తమ్ముడైనటువంటి జటాయువు శోషించిపోతుంటే నేను అన్నగారిని కాబట్టి పైన రెక్కలు ఆచ్ఛాదించాను. కానీ సూర్యుడి యొక్క ధాటికి నా రెక్కలు కాలిపోయాయి, వింధ్యపర్వత శిఖరాల మీద పడిపోయాను. జటాయువు ఎటో ఎగిరిపోయాడు. అప్పటి నుంచి తెలియదు నాకు ఆయన జాడ. నిశాకర మహర్షిని ఒక మహర్షి దగ్గరికి వెళ్ళా. రామకార్యం మీద వానరులు వస్తారు, వాళ్ళకి నువ్వు మాట సాయం చెయ్యి, మాట సాయం చేసినంత మాత్రం చేత నీకు రెక్కలు వస్తాయి. అది రామాయణ వైభవం. రామాయణంలో రాముడి పని మీద వెడుతున్న వాళ్ళకి మాట సాయం చేశాడంతే సంపాతి, ఇంకేం చేయలే. మాట సాయం చేస్తే నీకు రెక్కలు వస్తాయి అన్నాడు. అప్పటి నుంచి ఇలా కూర్చున్నా, ఆకలిస్తున్నా, మా అబ్బాయి ఏదో తెచ్చి పెడుతూ ఉంటాడు. మీరు వచ్చారు, మీకేం కావాలన్నారు. మేము సీతమ్మ కోసమే వెతుకుతున్నాం అన్నారు. మేము అరుణుడి కుమారులం, వైనతేయులం, ఇక్కడి నుంచి చూసి చెప్తున్నాను నేను, లంకలో అదిగో సీతమ్మ ఉంది, మీరు వెళ్ళి వెతుక్కోండి అన్నాడు. ఆ మాట చెప్పగానే కొత్త రెక్కలు వచ్చాయి, ఎగిరిపోయాడు.